Annie Besant Theosophical College Annie Besant Theosophical College మరి ఈరోజు యూనివర్సిటీగా చేయాలని ఇక్కడ ఎంతోమంది విద్యార్థులు లాయర్లుగా, డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, మరి రాజకీయవేత్తలుగా తయారైనటువంటి ఈ కాలేజీకి పూర్వ వైభవం తేవాలని, అంతకు మించి యూనివర్సిటీగా చేయాలనే ఉద్దేశంతో బీఎస్పీ పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు గౌరవనీయులు బందెల గౌతమ్ కుమార్ గారు ఈరోజు అఖిల పక్షాలతో, రాజకీయ నాయకులందరితో, ఈరోజు స్టూడెంట్స్ యూనియన్తో, ప్రతి ఒక్కరితో ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. మరి ఈ రౌండ్ టేబుల్ సమావేశం ముఖ్య ఉద్దేశం మన బీటీ కాలేజీ, మన కాలేజీని యూనివర్సిటీ చేసుకొని పేద విద్యార్థులందరికీ కూడా పేద విద్యార్థులందరికీ కూడా మరి విద్యను అందించాలనే ఆ రోజు బెసెంట్ థియోసాఫికల్ కాలేజీ అన్ని బెసెంట్ గారు స్థాపించినటువంటి ఆ కలను నిరూపించాలని, ఈరోజు ఈ యూనివర్సిటీగా చేయాలనే ఉద్దేశాన్ని రౌండ్ టేబుల్ సమావేశంలో నిర్ణయిస్తున్నాం. మరి ఆ రోజు మేము తొంభై ఐదు నుంచి పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల వరకు ఇదే కాలేజీలోనే చదువుకున్నాం. మరి ఇక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్ చాలా డిసిప్లైన్గా, చాలా పద్ధతిగా కూర్చున్నారు. మేము ఆ రోజుల్లో అయితే విజిల్స్ అయితేనేమి, తప్పట్లయితేనేమి, కేరింతలైతేనేమి, మరి అనేక రకాలుగా ఎంతో ఉత్సాహంగా ఉండేవాళ్ళం. మరి ఇక్కడే మేము డ్రామాలు అయితేనేమి, అక్కడే మేము ఎగ్జామ్స్ అయితేనేమి, మరి ఈ గోడ దుంకి గ్రౌండ్లకు వెళ్ళిపోయేదైతే ఏమి, ఇవన్నీ కూడా ఎంతో ఆసక్తికరంగా, ఎంతో ఉత్సాహంగా ఈరోజు ఎప్పుడైనా కానీ మేము బీటీ కళాశాలకు వచ్చినామంటే ఆ స్మృతి గుర్తులన్నీ కూడా మాకు గుర్తుకొస్తుంటాయి. మరి ఆ రోజు చదువుకున్నటువంటి వాళ్ళందరిలో మన బీటీ కళాశాల నుంచి పంతొమ్మిది వందల తొంభై ఆరులో నీలం సంజీవ రెడ్డి గారు సీఎం కూడా, ఆంధ్రప్రదేశ్కి సీఎం కూడా అయినారంటే మరి ఈ బీటీ కళాశాల గొప్పతనం మనం చెప్పుకోవాల్సిన పని ఈ రోజు కూడా ఉందని చెప్పి అనుకుంటున్నాం. మరి గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మరి గురువుకు మించిన వాళ్ళు ఆ బ్రహ్మ గాని విష్ణువు గాని మహేశ్వరులు గాని లేరని చెప్పినారు. మరి ఆ గురువును కూడా తయారు చేసినటువంటి ఈ బీటీ కళాశాలను మహోన్నతంగా మనము తీర్చిదిద్దుకోవాల్సిన బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్ మీద, ప్రతి ఒక్కరి మీద ఉందని చెప్పి తెలియజేసుకుంటున్నా. మరి ఈరోజు తలపెడుతున్నటువంటి ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో తీసుకున్నటువంటి నిర్ణయాలకు జేఏసీ రూపకల్పన చేయాలని, ఏ నిర్ణయాలైతే తీసుకుంటారో వాటన్నిటికీ వాల్మీకి సంఘం ఆంధ్ర ప్రదేశ్ కుటుంబ సభ్యులందరి తరఫున మేము ఎల్లవేళలా యూనివర్సిటీకి సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, మరి వంద ఎకరాలు ఉన్నటువంటి బీటీ కళాశాలను ఈరోజు రాజకీయ నాయకుల కబంధ హస్తాలలో
లేదు, ముందే వచ్చింది లాస్ట్ టైం రివ్యూ చేసేటప్పుడు అడ్వాన్స్ ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ ఎన్హాన్స్మెంట్ డైలీకి అప్పుడు చేసి ఇచ్చింది.
నలభై ఎకరాలు కూడా లేకోకుండా పోయింది. దీన్నైనా కాపాడుకొని ఈ రాజకీయ నాయకులు ఎలక్షన్లు వచ్చినప్పుడంతా యూనివర్సిటీ చేయాలంటే అది ఎంత పని అని చెప్పి ఒక తప్పుడు జీవోని ఇవ్వడం, ఎలక్షన్లో ఒకటే స్లోగన్స్ బీటీ కళాశాలను యూనివర్సిటీ చేసినామంటూ మరి ఓట్లు దండుకోవడం ఇదే కార్యక్రమమే జరుగుతుంది.
అదే సర్లే, నేను చేసిస్తాను, ఇస్తాను, చేసిస్తాను.
కానీ ప్రజా ఉద్యమాలతోనే ఎప్పటికైనా ఇది యూనివర్సిటీగా రూపుదిద్దాలంటే ప్రజా యూని ప్రజలతో అందరితో కూడా మమేకమై ప్రజా ఉద్యమాలతోనే ఇది సాధించుకోవాలి, అది సాధ్యమవుతుందని చెప్పి ఈ రాజకీయ కబంధ హస్తాల నుంచి మన మదనపల్లిలో ఉన్నటువంటి ఎన్నో ఉన్నతమైనటువంటి మన బీటీ కళాశాలను కాపాడుకుందాం. మరి రాష్ట్రంలోనే కాదు, మరి ఇటు కర్ణాటక, అటు చెన్నై, తెలంగాణ నుంచి కూడా ఎన్నో లక్షల మంది విద్యార్థులు ఈరోజు ఈ బీటీ కళాశాల నుంచి చదువుకొని బయటకు వచ్చి ఎంతో ఉన్నతమైనటువంటి పదవుల్లో ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఇక్కడ జరుగుతున్నటువంటి అన్యాయాన్ని తెలియజేద్దాం. ఎప్పటికైనా సరే మన యూని మన మదనపల్లిని అత్యున్నతమైన యూనివర్సిటీగా మన దేశంలోనే ఒక అగ్రగామిగా మనమందరూ రూపొందించుకోవాల్సిన బాధ్యత ఉంది. కనుక ఈ యూనివర్సిటీకి కావలసినటువంటి సహాయ సహకారాలన్నీ కూడా అందిస్తానని, మరి ఈ రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహిస్తున్నటువంటి బీఎస్పీ పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు బిందెల గౌతమ్ గారికి అయితేనేమి, మరి Congress party, B J P party, Janasena party, మరి రాజకీయ పార్టీలతో పాటు కుల సంఘాలు, ప్రజా సంఘాలు, మరి విద్యార్థులు ఏఐఎస్ఎఫ్ అయితేనేమి, ఎస్ఎఫ్ అయితేనేమి, మరి అందరికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరికీ కూడా మరి యూనివర్సిటీ చేసుకున్నాం, మన కళను నిరూపించుకున్నామని చెప్పి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి గౌతమ్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
తులసిరా గారికి.